ఏం దులుపుతాళ్ళు?
ఇవా పాలకాయలు, పాల పాలకాయలు
ఆ? పాలకాయల ఏరుతానవా? ఏరేరు.
పాలకాయలు అయితే ఫస్ట్ టైం చూసిన. వీటిని పాలకాయలు అంటారు. వీటిని ముట్టుకుంటే అన్ని పాలు వెళ్తాయి.
సేమ్ యాపకాయలు లెక్కనే ఉన్నాయి.
ఈతకాయలు లాగున్నాయి, యాపకాయలు లాగు ఈతకాయలు లాగున్నాయి.
నాకైతే యాపకాయలు లెక్కనే అనిపిస్తుంది.
ఇది పాలకాయలు. దీన్ని ముట్టుకుంటేనైతే పాలు వెళ్తాయి. ఫస్ట్ టైం ఇది తినడం, చూద్దాం ఎలా ఉంటుందో.
ఇగో మా చిన్నోడైతే మొత్తం ఏరుతాండు. ఇగో మా బావనైతే దులుపుతాండు. నాకు తెలియదు, ఇదే ఫస్ట్ సారి చూడు వీటినైతే. ఎంత దులిపినా కానీ రాలుతలేవు.
కోతులు లక్కనిస్తలేవు, గుల్లారిపోయినాయి. కడుక్కొని తినాలి. ఒకప్పుడు పళ్ళ పాల ఇవి బాబాయ్
తీయగుంటాయి ఇవి.
బాగా వచ్చింది.
అంటే వాళ్ళు ఎట్లా తింటారు కింద ఖరాబ్ అయితే మరి?
ఏ గయ్యి ఉంటుంది కొంచెం. ఒక అమ్మ తెంపుతాంది చూడు మీద.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే పాల పండ్లు అయితే చెట్టు మీదకి వెళ్ళి తెంపినాం. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే సపోటా కాయలాగా మంచిగా స్వీట్గా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఎంతమంది తిన్నారో కింద కామెంట్ అయితే పెట్టండి. ఈ పాల పండ్లు అయితే అచ్చం ఎట్లున్నాయంటే కొంచెం ఈతకాయ లాగానే అనిపిస్తున్నాయి ఆకారం, కానీ టేస్ట్ మాత్రం తీయగా మంచిగా ఉన్నాయి సపోటా లాగా.
లోపల పాల చేపలు
మీరు ఎంతమంది తిన్నారో కింద కామెంట్ అయితే పెట్టండి. ఈ పాల పండ్లను ఆరోగ్యానికి చాలా మంచిదంట మా అన్న చెప్తాడు.
ఆరోగ్యానికి మంచిది ఇది.
నేను ఇదే ఫస్ట్ టైం తినడం, కానీ చాలా బాగుంది.